ఫుల్ బాటిల్ తాగాం రా.
మొత్తం మండలం అంతా రాష్ట్రం అంతా ఉన్నది. మా పొలం సార్, మా మన ఏరియా ముందు వస్తుంది. పంపుతారా, కిల్లకు పంపిస్తారా? సార్, మా రైతుల మీద కేసు వేస్తారా? రైతులకు సరిపడే యూరియా, రైతులకు సరిపడే యూరియా. ఈ వారం రోజులలో పొలాలకు మంది వెళ్ళకపోతే పంట వస్తుందా?
ఖరాబ్ అవుతుంది సార్. ఎకరాన ఇరవై వేలు లాస్ అవుతాం సార్. ఎందుకు
అవును సార్, అవును సార్, మాకు భరోసా ఇవి. ఇప్పుడు మీరు గవర్నమెంట్ లో డ్యూటీ వచ్చింది సార్, మీరు రోడ్డు ప్రజలకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, మీకు మీ ఇంటెలిజెన్స్ పోతుందా? మీ సార్ ఇప్పుడు మా పంటలు వారం రోజులలో ఒక వంద చిల్లర బస్తాలు, యాభై సెకండ్లు, ఒక నిమిషం, మేము ఏదో రాజకీయ పార్టీ కావాలి. దానికి సంబంధించిన ఏవో గారు రెండు వందల సంతులు పెట్టిండు, వంద సంతులు పెట్టిండు. ఆయన ఇక్కడికి రావాలా, మాకు సమాధానం చెప్పాలా?
రైతులకు న్యాయం యూరియా వెంటనే, యూరియా వెంటనే.
ఒక్క నిమిషం, ఒక్క ప్లీజ్ ప్లీజ్. దాని మీద రెండు వందల చిల్లర బస్తాలు పెట్టిర్రు, తొమ్మిది గంటలకు ఓపెన్ అవుతుంది అని చెప్పారు. ఓకే, రైతులందరం కలిసి సుమారు ఐదు వందల మంది రైతులము నందిపేట వివేకానంద చౌరస్తాలో యూరియా బస్తాల కొరకై ధర్నా చేయడం జరిగింది. అయితే ఇక్కడికి ఏఈఓ గారు వచ్చి ధీమా ఇచ్చారు, రేపటి వరకు యూరియా బస్తాలు అసలు పదిహేను రోజుల నుంచి రైతులకు రావట్లేదు. ఈ వరి చివరి దశలో ఉంది. ఇప్పుడు పొట్టమంది అయ్యకపోతే మా పెట్టిన పెట్టుబడి కూడా రాదు.
ఈ గవర్నమెంట్ వెంటనే ఈ రైతులందరికీ యూరియా ఇప్పించాలి. తక్షణమే యూరియా యాప్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఎవరికి ఆ యాప్ ఇప్పుడు తలవేల యూరియా వచ్చింది, విత్ ఇన్ యాభై సెకండ్లలో అయిపోయింది. తుమ్రాజపల్లి వచ్చింది, నిమిషంలో అయిపోయింది. తక్షణమే రైతులకు అవగాహన లేదు.
నిచ్చెనకు నిచ్చెనకు
తక్షణమే రైతులకు సరిపడే యూరియా ఇచ్చి తక్షణమే యూరియా యాప్ని రద్దు చేయాలి. ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి పొలాలన్నీ. ఈసారి కనుక ఈ నాలుగైదు రోజుల్లో యూరియా లేకపోతే పెట్టిన పట్టిన పెట్టిన పెట్టుబడి కూడా రాదు మా రైతులకి. ఇక ఉరితాడే శరణ్యం మా రైతులకు. దయచేసి రేవంత్ రెడ్డి సర్కార్ గారు మాకు యూరియా బస్తాలు ఇప్పియాలి. యూరియా బస్తాలు వెంటనే
రైతులని ఎడ్యుకేటెడ్ చేయకుండా ఈ ఇలాంటి కొత్త యాప్లను తీసుకొచ్చి రైతులని చివరి దశలో ఉన్న పంట పంట పొలాలకు సరిపడా యూరియా సప్లై చేయక దాని ద్వారా వచ్చే దాని ద్వారా వచ్చే దిగుబడి తగ్గిపోయి రైతులు నష్టపోయే పరిస్థితి ఉన్నది.
వరి పొలాలు.
కావున ఈ యూరియా యాప్ని ఈ you urea app వల్ల అందరికీ చదువు రాదు, అందరికీ స్మార్ట్ ఫోన్లు లేవు, రైతులకు ఎక్కడ స్మార్ట్ ఫోన్ ఉండదు.
మీకు యాప్ యాప్ వల్ల ఏ విధంగా ఇబ్బంది ఉంది చెప్పు.
ఇలాంటి మంత్ గౌరవ మంత్రివర్యులకు తెలియజేయనిది ఏమనగా ఈ ఇలాంటి రైతులను ఎడ్యుకేట్ చేయకుండా ఇలాంటి కొత్త యాప్లు తీసుకురాకండి అని కోరుతున్నాను. ఎందుకంటే ఈ యాప్ని మాత్రం తక్షణమే రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
పైసలు పైసలు ఉన్నోళ్ళు కొనుక్కుంటారు, పైసలు లేని వాళ్ళు చచ్చిపోతారు. పైసలు ఉన్నోళ్ళు మ్యాప్ బంద్ చేయండి, ఫోన్లో ఉన్నది అది బంద్ చేయండి, మాకు వేయరాదు, మాకు ఆ ఇల్లు కూడా రావు. ఆ వీళ్ళు వచ్చిన వాళ్ళు అన్నీ ఒత్తుకొని మందులు తీసుకుంటారు, మాకేం రావు. మాకేం రానప్పుడు మాకు ఎట్లా బతకాలా? నాటించింది ఒకటే సరిగాలినాం, ఇప్పుడు లేనే లేదు మందు. ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు పంపి, దయచేసి పంపి మహారాజు.